ఇప్పుడు బీజేపీలో ఉన్నారు కదా సార్?
అవును, చేరాను.
బీ ఎందుకండి
అదే ప్రైమ్ మినిస్టర్ గారు ఫోన్ చేసి చేరమంటే చేరాను, అంతేగాని నన్ను పిలిచారు అక్కడికి, ఢిల్లీ వెళ్ళారు. ఆహా, వాడి పిల్లల చేరినాక నేనే వెళ్ళాను. వెళితే మీరు ఆంధ్రాకి కంప్లీట్ బాధ్యత తీసుకుని తిరగండి, ఆ ఏజ్ కాదు ఇది, ప్రజల్లో కూడా వ్యతిరేకత వస్తుంది, ఏమి ఎందుకు ఇంకెందుకు తిరుగుతున్నాడు ఈయన అని చెప్పి అంటారు, తప్పుగా ఉంటుంది, యంగ్స్టర్స్ని నాన్న పెట్టుకోండి, నేను ఆ పనికి పనికిరాను, చేయలేను అని చెప్పి.
మీరు చేరింది వాజ్పేయి గారి హయాంలో, మోదీ గారి హయాంలో.
కాదు, మోడీ గారు మోడీ గారు ఫోన్ చేస్తేనే చేరు.
ఓకే. ఎందుకండి సార్ ఇన్నేళ్ళు కాంగ్రెస్లో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని కాదని చెప్పేసి మీకు భద్రశత్రువు అయిన
కారణానికి కారణం ఏంటంటే కారణం ఏంటంటే నన్ను సోనియా గాంధీ గారు పట్టుబట్టి ఖమ్మంలో ఎంపీగా నుంచోమన్నారు. నేను chandrababu ని, కమ్యూనిస్టుల్ని అందరినీ ఓడగొట్టి ఎంపీగా గెలిచి వచ్చాను. గెలిచి వస్తే మళ్ళీ ఎంపీగా కంటెస్ట్ చేయాల్సి వచ్చినప్పుడు నాకు ఖమ్మం ఇవ్వకుండా ఆమె ఆమె ఎవరో రేణుకా చౌదరి గారికి ఇచ్చి నన్ను సికింద్రాబాద్లో నుంచోమన్నారు. అప్పుడే నా బంధం తెగి, తప్పమ్మా ఇది ఇది కరెక్ట్ కాదు, మీరు నన్ను నుంచోబెట్టారు, నానా అవసరపడి కష్టపడి డబ్బు అంతా ఖర్చు పెట్టి వచ్చాను. అదే ఒక సంవత్సరం సంవత్సరంన్నర ఎంపీగా ఉండి మీరు మళ్ళీ ఇంకో పార్టీ వాడు ఉంటారు, ఆ ముఖ్యమంత్రి ఎక్కడి నుంచి ఉంటో ఏంటి అని చెప్పి ఇక్కడ పెట్టారు. అప్పటి నుంచి నాకు ఆశ, అది కారణం, బేసిక్ అది.
సో ఇప్పుడు బీజేపీ నాయకులు ఉన్నారు, మామూలు సంప్రదిస్తుంటారా సార్? ఇప్పుడు కిషన్ రెడ్డి
ఏదైనా అవసరం ఉన్నప్పుడు సంప్రదిస్తారు. రోజు రోజు ఎందుకు నేను నేను ప్రిపేర్డ్గా లేను.
సలహాలు సూచనలు
ఇప్పుడు వాళ్ళు ఎవరో ధర్నా చేస్తున్నారు, అక్కడ రమ్మంటే ఎందుకు పోతాను, పోను కదా పోను కదా.
పోరు.
ఏదో పెద్దవాళ్ళు వచ్చినప్పుడు నలుగురు కూర్చొని మాట్లాడటం, సంప్రదించడం, అలాంటి వాటికి కానీ అలాగే నేను పనికిరాని కూడా వాళ్ళమ్మడే పిల్లలమ్మడే ఎక్కడ పరిగెత్తది, పరిగెత్తలేను కదా. కనుక నా లిమిట్స్లో నేను మీటింగ్లు పెడుతూ ఉంటాను, ఏదన్నా అడిగితే చెప్తూ ఉంటాను. మన ప్రైమ్ మినిస్టర్ గారు వరంగల్ పోతూ నన్ను ఆ మిలిటరీ ఎయిర్పోర్టుకు రమ్మని కబురు చేశారు. అదే దాని పేరేంది, మిలిటరీ హకీంపేట.
అదే హకీంపేట
అక్కడికి వెళ్ళాను. ప్లేన్ దిగి నన్ను పలకరించాడు, మళ్ళీ హెలికాప్టర్ ఎక్కాడు. అంతే అంతేగాని ఏ ఇళ్ళమ్మడి పడ్డానే రోడ్లమ్మడి పడినా తిరిగే బాడీ పరిపని చేస్తుందా? చేయదు కదా.
సార్. ఓవరాల్ ఈ ఇన్ని సంవత్సరాలు ఆల్మోస్ట్ ఎనభై తొమ్మిది సంవత్సరాలు అయింది రాజకీయము, ఒక నలభై సంవత్సరాల సార్, యాభై సంవత్సరాలు అంటే రాజకీయాల్లో వచ్చిన తర్వాత మీరు ఏం సంపాదించుకున్నారు, ఏం పోగొట్టుకున్నారు?
నలభై యాభై కూడా ఉంది. రాజకీయాల్లోకి వచ్చినాక ప్లేటర్గా సంపాదించిందంతా పోగొట్టు.
మంచివాడు అనుకున్న పేరు కాస్త చెడ్డ పేరు,
చెడ్డ పేరు అయిపోయింది.
ఇంకా అంతకంటే ఇంకా ఏం కావాలి? పోగొట్టు.
సో సంపాదించింది అంటే పోగొట్టుకోవడమే ఎక్కువ.
అన్నీ పోగొట్టుకోవటం, అన్నీ పోగొట్టు. వద్దని బతిమాలారు. నా అత్తగారు బ్రతికున్నప్పుడు నా మామగారు బ్యారిస్టర్, లండన్ రిటర్న్.
ఓకే.
ఆయన వాళ్ళు అంతా కలిసి సినిమా వాళ్ళు మన ఇంటికి రానియొద్దా అని చెప్పి బతిమాలారు. సినిమా వాళ్ళు వచ్చి మనకి ఇంట్లో కూర్చున్నారు.
<laughs>
కనుక అట్లా రివర్స్ అయింది.
అంత రివర్స్ అయిపోయింది. అంటే నా అసంతృప్తి లాంటిది ఏమన్నా ఉందా సార్ స్టిల్? ఇంకా ఇంకేదో మీతో
నాకు అసంతృప్తి అంటూ ఉంటే నేను ఇట్లా ఉండను ఇప్పటికి. ఎప్పుడూ ఏది జరిగినా మన మంచిగా నేను అనుకుంటూ ఉంటాను, నవ్వుకుంటూ ఉంటాను. ఎంత కష్టం వచ్చినా అంతే.
సో ఇప్పుడు
మా ఇంట్లో నేనే ఆఖరివాడిని. మిగిలిన వాళ్ళంతా కూడా తొంభైకి అంతా వెళ్ళిపోయారు. నా బ్రదర్సు సిస్టర్స్ అంతా కూడా. నేనే ఒకడు మిగిలి ఉన్నాను ఇక, అంతే.
సో దానికి రీజన్ ఏమైంటుంది సార్? అంటే ఏ అంటే మనిషికి కావాల్సింది ఏంటి? ఇంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలంటే ఏంటి?
భగవంతుడి దృష్టిలో మానవులంతా సమానమే. ఈ సమానమైన జాతిలో కొన్ని అవకతవకలు ఉంటాయి. మనం ఎక్కడో ఏదో పూర్వజన్మలోనో ఎక్కడో పొరపాటు చేసి ఉంటాం. ఆ పొరపాటు వల్ల ఇప్పుడు కొన్ని అనుభవించాలి. కొన్ని మంచి ఉంటుంది, కొన్ని చెడు ఉంటుంది. అంతేననుకుని తృప్తి పడాలి. మన భోజనం మనం చేసి ఇతరులను దూషించకుండా, ఇతరుల సొమ్ముని దోచుకోకుండా మనం మనకు చేతనైంది ఇతరులకు సహాయం చేయటం అంతే.
సో ఇది మీరు <chuckles> నేర్చుకున్నది.
నా జీవితంలో నేర్చుకుంది అంతే. మనదేమీ లేదు ఇక్కడ. అంటే ఆయన నడవమంటే నడవటం, వెళ్ళిపోమంటే వెళ్ళిపోమంటాం. ఆ నడిచే సమయంలో మనం చేసింది మంచి పని ఏదైనా ఉంటే సంతోషించటం, లేకపోతే
ఇప్పుడు అంటే రామారావు గారు చనిపోయినప్పుడు నాకు తెలిసి మీకు అతిపెద్ద ఏదన్నా దుఃఖం ఉందంటే అదే అంటారా సార్?
నాకేం దుఃఖం లేదు, ఆయన వచ్చిన వాళ్ళు సంతోషం కలగలేదు, ఏమి లేదు. అంతా నేను రాసిందే కదా. ఆయన వచ్చింది ఏంటి? ఉన్నాయి ఆ ఫిగరు, ఆ గ్లామర్ కోసం ఒప్పుకున్నాం. ఆ గ్లామర్ని అతను దుర్వినియోగం చేశాడు, మా స్నేహాన్ని దుర్వినియోగం చేశాడు.
చనిపోయినప్పుడు కూడా మీకేం బాధ కలగలేదు?
నేనే ఎందుకుంటుంది, అందరూ చచ్చిపోయి ఎంతమంది చచ్చిపోతుంటారు రోజు. హైదరాబాద్లో రోజు ఓ రెండు వందల మూడు వందలు చచ్చిపోతుంటారు.
అంటే అంతకుముందు అయితే మీకు ప్రాణ స్నేహితుడు, అసలు
అదే ప్రాణ స్నేహితుడు ఏం కాదు,
ఉట్టి స్నేహితుడు.
అంతేగాని అతను చాలా స్వార్థపరుడు, ప్రాణ స్నేహితుడు ఏం కాదు. మధ్యలో వెళ్ళిపోతానంటే ఇంట్లో మళ్ళీ నాలుగు లక్షల రూపాయలు తీసుకెళ్ళి పార్టీలో వేశారు. అంతా నానెత్తుకునే మోసుకుందే కానీ అతను దమిడి పెట్టలేదే, ఏం పెట్టాడు?
<laughs> ఓకే.
అంతా నేను మోసిందే కదా. కానీ పార్టీ అతను అన్నారు, జనం కూడా అతను అన్నారు. ఎందుకంటే గ్లామరు, మనం ఏం చేస్తాం అంటే ఏంటంటే అంటే నేనేమిటంటే తప్పు చేశానమాట.
గ్లామరు. దేవుడని భావిస్తున్నారు.
అతను యాక్సెప్ట్ చేయటం తప్పు చేశాను. అతను మన ఇంటికి రావటం, అతను మా ఇంట్లో కూర్చోవడం, మనకు ప్రెసిడెంట్, అతను ప్రెసిడెంట్ ఇవ్వటం తప్పు చేశాను నేను. నా తప్పు దానికి నాకు శిక్ష పడేది.
<laughs> సో మీరు ఆ రోజు యాక్సెప్ట్ చేయకుండా ఉంటే ఈరోజు tdp ఇలా ఉండేది కాదు.
అది ఏది ఎలాగో ఉండేది, నా ఆధ్వర్యంలో ఉండేది. పది సీట్లే వచ్చాయి, ఇరవై సీట్లే వచ్చాయి, ఏముంది అక్కడ ఉండేది.
కానీ మీ ఆధ్వర్యంలో ఉండేది అప్పుడు రామారావు గారు వేరే పార్టీ పె పెట్టుంటే అది ఎలా ఉండేదో చెప్పలేదు.
ఏమో అది ఎట్లా ఉండేది మనకే తెలియదు.
ప్రస్తుతానికైతే గడిచిపోయింది.
ఎందుకంటే రామారావు గారు నాగేశ్వరరావు గారు ఓ రోజు భోజనాన్ని పిలిచారు నన్ను. నేను రానన్నా, మీ సినిమాలు భోజనం నాకెందుకు, అక్కడ తాగుడు గీగుడు ఇస్తారు కదా, తాగను కదా, తాగను, సిగరెట్ కూడా తాగను నేను. తినగా నేను రానన్నా. అంటే భోజనం చేసినా నాకు ఫోన్ చేసి, బ్రదర్ నా బ్రదర్ వచ్చాడు, ఎవరు నాగేశ్వరరావు, నన్ను అడ్డుద్దంటున్నాడు రాజకీయాలకి, తను రానంటున్నాడు అన్నాడు. శుభం, మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటానని చెప్పి.
<laughs>
ఓ రోజు నాగేశ్వరరావు గారు మన ఇంటికి వచ్చాడు. వచ్చి మా పేడతట్ట తీసి నీ నెత్తిన పెట్టుకున్నావు అన్నాడు. రామారావుని తీసుకోవటం, మా పేడతట్ట తీసి నీ నెత్తిన పెట్టుకున్నావు. ఏం పేడతట్ట? పుర్రు పేడతట్ట, కారిపోయే పేడతట్ట, నీ సావు నువ్వు చావు అన్నాడు.
అప్పటికి మీకు అంత ఐడియా
కాషన్ ఇచ్చాడు, కాషన్ ఇచ్చాడు ఆయన.
అప్పటికి మీకు కొంచెం ఐడియా వచ్చిందా సార్, ఏంటి ఇలా అంటున్నారు?
భయపడ్డాను భయపడ్డాను భయపడ్డాను. ఇంత దుర్మార్గుడు అయితే, సినిమాలో ఇంత పెద్ద నాయకుడు, అతను అతను సమకాలికుడు, పెద్దాడు, అతని అతను ఒక్కడే కాదు, దుక్కిపాటి మధుసూదనరావు అని ఒక ప్రొడ్యూసర్, అతను కూడా వచ్చి చెప్పారు, అమ్మో పరమ దుర్మార్గుడయ్యా, నీచుడయ్యా, పరమ చండాలుడయ్యా, స్వార్థపరుడయ్యా, షూటింగ్లో ఎన్ని ఎత్తుకుపోతూ ఉంటాడయ్యా, అన్నీ చెప్పారు.
సో ఇవి విధి ఇది ఇప్పుడు మీరు ఎంత చెప్పినా జనాలు కూడా నమ్మరు.
విధి విధి విలాసం అలా విధి విలాసం అంతే, భగవత్.
అది అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది, విధి మారుతూనే. సో <laughs>
దానికి వాడు పే చేయాలి, ఆయన పే చేయలేకనే పిల్లలు పే చేస్తారు, చూస్తారు.
పే చేస్తారు. Thank you very much sir, చాలా విషయాలు చెప్పారు. నమస్కారం.
Thank you very much.
Hit T V app all the success for their launch. Please download the app.
Download the Hit T V app now.
Please download the app now. Please download the app now.
Please download the app now.
Download the app now.